శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఆదివారం రోజు ఏదైనా ముఖ్యమైన పనులు మీద బయటకు వెళ్ళేటప్పుడు కిల్లిని లేదా ఒక తమలపాకును నమ్ముతూ వెళ్ళండి. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. సోమవారం రోజు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అద్దంలో ముఖం చూసుకొని వెళ్ళండి. ఇలా చేయడం వల్ల మీరు వెళ్ళిన పని, అనుకున్న పని అన్నీ విజయవంతంగా పూర్తయి తిరిగి వస్తారు. మంగళవారం రోజు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో కొంచెం బెల్లం ముక్కను వేసుకొని వెళ్ళండి. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న పని విజయవంతంగా పూర్తయి తిరిగి వస్తారు. బుధవారం రోజు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ధనియాలను నోట్లో వేసుకొని వెళ్ళండి. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న పని విజయవంతంగా పూర్తి అవుతుంది. గురువారం రోజు మీరు అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి కావాలంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక అర చెంచాడు జీలకర్రను నోట్లో వేసుకొని నములుతూ బయటకు వెళ్ళండి. ఇది శుభసూచకానికి గుర్తింపు కాబట్టి ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న పని విజయవంతంగా పూర్తయి తిరిగి వసారు. శుక్రవారం రోజు ఏదైనా ఒక ముఖ్యమైన పనిమీద బయటకు వెళ్ళేటప్పుడు పెరుగు అలాగే చక్కెర కలిపిన మిశ్రమాన్ని తాగి వెళ్ళండి. ఇది శుభ సూచకం కాబట్టి తప్పక ఆచరించండి. శనివారం రోజు మీరు అనుకున్న పనులు లేదా మీరు చేయబోయే పనులు విజయవంతంగా పూర్తి కావాలి అనుకుంటే కొంచెం అల్లం ముక్కను నోట్లో వేసుకొని బయటకు వెళ్ళేటప్పుడు నమ్ముతూ వెళ్ళండి. యాస్టరిస్క్ ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న పని పూర్తవుతుంది. కానీ ఇవి పాటించడం వల్ల మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవి పాటించి ఏ రోజు ఏ పదార్థం తింటే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు చూశారు కదా, వీటిని తప్పకుండా ఆచరించండి. అలానే మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తి అయ్యి ఆనందంతో తిరిగి ఇంటికి వస్తారు.